పరిశీలించాలి న్యాయంగానే ఆలోచించాలి వినరా పాత్రికేయ మిత్రులకు నమస్తే జగన్ పెళ్లి అందులకు రాజేష్ ఆత్మహత్య నిజామాబాద్ జిల్లానే కలకలం రేపింది ఈ నేపథ్యాన్ని పరిశీలించడానికి ఆత్మ దగ్గర కారణాలను తెలుసుకోవడానికి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఉమ్మడిగా ప్రతినిధులు వచ్చి గ్రామంలో ప్రముఖుల్ని గ్రామంలో విషయాలు సేకరించడానికి వాస్తవ సేకరణ కోసం రావడం జరిగింది మేము సేకరించిన సమాచారం మేరకు కొన్ని విషయాలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం ఒకటి మధ్య తరగతి కన్నా కింద ధనిక రైతు కన్నా మధ్యలో ఉన్న ఈ కుటుంబం పదమూడు సంవత్సరాలు దుబాయ్ ఖతార్కి వెళ్లాడు అక్కడ ఆ దేశ ప్రభుత్వం నిబంధనలకు మూలంగా పది రూపాయలు సంపాదించుకునే స్థితిలో ఎండలో భరించలేక తిరిగి తన స్వదేశానికి వచ్చాడు అది అప్పులపాలైండు రెండవది ఏదైతేనేమి ఉమ్మడిగా ఉన్నా ఎక్కడన్నారా పద్నాలుగు సార్ భూమి కొనుగోలు చేసింది దీంట్లోనే కనీసం వ్యవసాయం చేసుకుని బతుకుదామని ఒక బోరు ఐదు వందల యాభై ఫీట్లు వేసాడు అది నీళ్లు వల్లేదు ఇంకొక బోరు నాలుగు వందల యాభై ఫీట్లు వేసాడు అందులో సుక్క నీరు లేదు అప్పుల పాలైండు ఈ అప్పుల పాలి నుండి బయటపడడానికి స్నేహితులు ఇచ్చిన సమ సూచన మేరకు ఇటుక వ్యాపారాన్ని మొదలు పెట్టాడు ఇటుక వ్యాపారం సహకరించలేదు మహారాష్ట్ర కూలీలు కొంత అమౌంట్ను ముంచారు దీంతో ఫైనాన్స్ లెక్క తీసుకొచ్చిన వడ్డీలు మూడు రూపాయలు ఈ వడ్డీ చెల్లించలేక ప్రతి నెల ఎనభై వేల రూపాయలు వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి భరించలేక ఆదాయ మార్గం లేక పోని భూమి అమ్మేసి అప్పుల మార్గాలు తీద్దామంటే ఏదైతే బిఆర్ఎస్ రైతుల పాలని శాపంగా వేసిన ధరణి చాలా ఆటంకపరిచింది ఈ ధరణి మూలంగా మొత్తం రైతు తనకున్న భూమిని అమ్ముకోలేక ఇబ్బందులయ్యాడు రైతు బీమా లాంటిది అట్లాగే అకాల వర్షాలు అకాల వడగళ్ల వానతో నష్టపోయిన పంటలకు నష్టపరిహారం చేసుకోవడం కూడా తన పేరు మీద ఉమ్మడి భూమి లేదు కొనుగోలు చేసుకునే భూమి లేదు ఏ రకంగా కూడా ప్రభుత్వం నుంచి సహకారం అందే పరిస్థితి కనబడక అప్పుల మార్గం తీరలేక తీర్చలేక తను ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి రైతు బిడ్డ తన ఆత్మ గౌరవమే ఇది డెడ్ లైన్ పద్దెనిమిదవ తేదీ డెడ్ లైన్ విధించారు అప్పులు ఇచ్చినవాడు ఈ డెడ్ లైన్ ఒకరు చేయకపోతే మీ ఇంటి ముందుకు వచ్చి మందు మందు వస్తామని బెదిరించారట ఇక వాళ్ళు ఎందుకు మేమే వస్తామని చెప్పేసి నేనేది వస్తానని నా చదువుతో పోవాలని వాయిస్ రికార్డు కూడా పెట్టి తను చనిపోయాడు దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి రైతు బీమా లేకపోవడంతో రైతు తన పేరు మీద భూమి లేకపోవడంతో బాధ్యత ప్రభుత్వం స్వీకరించి పది లక్షల రూపాయలు రైతు కుటుంబానికి ఆర్థిక సాయం చేసి పెద్ద బాబు ఇంటర్మీడియట్ చిన్నబాబు తొమ్మిదో ఇద్దరికి గురుకుల పాఠశాలలో గురుకుల కాలేజీలో అవకాశం కల్పించి చదివించాల్సింది పీజీ వరకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ఏదైతే మూడు రూపాయలు వడ్డీ ఇచ్చి వేధించారో వాళ్లపై క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం అట్లాగే వ్యవసాయ కార్మికుల ఫైనాన్స్ వడ్డీ వ్యాపారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ముఖ్యంగా వితౌట్ లైసెన్స్తోనే అన్ని గ్రామాలల్లో పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తూ అన్ని రకాల ప్రజల్ని వీళ్ళు వేధింపులకు గురి చేస్తున్నారు ప్రతిరోజు లక్షల రూపాయలు తెచ్చుకుంటూ వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు కాబట్టి అలాంటి ఫైనాన్స్ వ్యాపారుల మీద వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అదేవిధంగా కుంట రాజేష్ కుటుంబాన్ని ఆదుకోవటానికి ప్రభుత్వ లోపాల వలనే ఆయన చనిపోవటానికి అవకాశం ఏర్పడ్డది ఆ భూమి కనుక ఈరోజు ఆ ధరణిలో వచ్చినట్లుంటే కనీసం ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయలకైనా వచ్చేటి అది కూడా రాకుండా పోయింది వాళ్ళ ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మ పేరు మీద లక్ష అరవై వేల రూపాయల బాకీ ఉంది అది కూడా ఇప్పటి మాఫీ కాలేదట కాబట్టి వెంటనే ఆ అప్పును కూడా